గత కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్లో ఏదైతే బీఆర్ఎస్ నేత హరీష్ రావు మరియు సబితా ఇంద్రారెడ్డి కలిసి బాధితులతో సమావేశం అయితే ఏర్పాటు చేశారు. వాస్తవంగా వాళ్ళు బాధితులకు ఎలాంటి భరోసా ఇచ్చారు అనే విషయం బాధితులతో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అన్న, హరీష్ రావు గారు కానీ సబితా ఇంద్రారెడ్డి కానీ బీఆర్ఎస్ నాయకులు ఎలాంటి హామీ ఇచ్చారు మీకు?
మా వైపు లీగల్గా అండగా ఉంటామన్నారండి. నిన్నటి వరకు మాకు లీగల్గా కూడా సాయం దొరికిద్దో లేదో కూడా తెలియదు. మొన్నటిదాకా అన్నీ మా ప్రాపర్టీస్ అన్నీ లీగల్ అన్నవాళ్ళు ఇప్పుడు ఇల్లీగల్ అంటున్నారు. అన్నీ గవర్నమెంట్ పర్మిషన్తో గవర్నమెంట్ ట్యాక్స్ కట్టి గవర్నమెంట్కి దగ్గర పర్మిషన్ తీసుకుని వాళ్ళ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో వాళ్ళ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు కట్టుకుని బ్యాంక్ దగ్గర లోన్లు తీసుకుని ప్రతి నెల ఈఎంఐలు కట్టుకుని ఇప్పటికీ మాకు వచ్చిన జీతంలో పది రూపాయలు మూడు రూపాయలు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టి మిగతా డబ్బులతో ఈఎంఐలు కట్టుకుని పిల్లలు చదివించుకుంటా బతుకుతున్నానని, నిన్నటిదాకా లీగల్గా ఉన్న ప్రాపర్టీని ఇప్పుడు ఇల్లీగల్ అని ఈ మొత్తం ప్రాసెస్ ఫాలో అవుతున్న మమ్మల్ని ఆక్రమణదారులని మీడియాలో కవరేజ్ చేస్తున్నారు. అది
ఓకే, రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం తీసుకొని వస్తాం, ప్రజాపాలన చేస్తామన్నారు. వాస్తవంగా మరి ప్రజాపాలన జరిగినప్పుడు ఇట్లాంటి ప్రజలకు ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అనుకుంటున్నారు?
చూడండి, నేను రేవంత్ రెడ్డి కేసీఆర్ నేను మాట్లాడాను. I'm government of Telangana, నా రాజ్యం గురించి, నా రాష్ట్ర ప్రభుత్వం, నా ప్ర నా దేశం గురించి మాట్లాడుతున్నాను. నేను చేసే ప్రతి ఒక్కటి నా రాష్ట్రానికి నా దేశానికి వెళ్తుంది. వాళ్ళ పర్మిషన్ తీసుకుని నేను ఈ మొత్తం కొన్నాను. ఇప్పుడు నిన్నటిదాకా లీగల్ అయింది, మీరంతా బౌండరీలు మార్చుకుని ఇప్పుడు ఇల్లీగల్ అని ఆక్రమణదారులని మమ్మల్ని ఎలా అంటారు? రేవంత్ రెడ్డి గారా లేకపోతే కేసీఆర్ గారా నా అనవసరం అండి. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఏంటిది, అది నా క్వశ్చన్.
ఓకే, అంటే లీగల్ సెల్ మీకు ఎట్లాంటి సపోర్ట్ ఇస్తామన్నారు? తెలంగాణ బీఆర్ఎస్ సంబంధించిన లీగల్ సెల్ కావచ్చు, ఎట్లా బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఎట్లా సపోర్ట్ చేస్తామన్నారు మీరు?
మా తరపున వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ తీసుకుని మా దగ్గర ఒక పైసా రూపాయి కానీ డబ్బులు కానీ తీసుకోకుండా న్యాయ సహాయం చేస్తామన్నారు. దాని
ఓకే, అంటే ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో బీఆర్ఎస్ అండడం అండగా ఉండడం పట్ల మీరు ఎట్లా చూస్తారంటే ఎట్లా ఫీల్ అవుతారు?
చాలా హ్యాపీగా ఉందండి. ఎవరో ఒకళ్ళు ఏదో పాటు బీఆర్ఎస్ కానీ టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ ఎవరైనా బీజేపీ కానీ మాకు సపోర్ట్గా ఉన్నారు, మాకు బ్యాక్గా ఉన్నారు. ఈ టైంలో వీళ్ళు వచ్చి మాకు సాయం చేస్తున్నారు. చాలా హ్యాపీ అండి. I felt very happy. Thank you.
మొత్తానికైతే బీఆర్ఎస్ సంబంధించిన ఏదైతే నాయకులు కానీ ఎవరు కానీ మొత్తానికైతే మాకు అండగా ఉంటున్నారు. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో చాలా హ్యాపీగా ఉన్నామంటున్నాయనైతే వాళ్ళు ఒక ఆనంద బాష్పాలు అయితే వాళ్ళలో కనబడుతున్న పరిస్థితులు చూడవచ్చు.